అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల మా పరలోకపు తండ్రి, నమ్మకాన్ని మా దేవా, నీకు నమ స్తోత్రాలు. అనుదినం మా భారాలు భరిస్తూ మమ్మల్ని కాపాడి మమ్మల్ని భద్రపరుస్తూ మాకు ఇస్తున్న జ్ఞానము, వివేచన, తెలివంతని బట్టి మీకు నమ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆ జ్ఞానమైనటువంటి మాటలు మేము మా ప్రభా ధ్యానించబోతుంటుండగా మరోసారి మీ యొక్క దాసుని మీరు జ్ఞాపకం చేసుకోనండి. దాని తండ్రి, మీ ఆత్మతో అభిషేకించండి. మీ దగ్గర మాటలు దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాను. ప్రేంగల మాపలో తండ్రి, జింగల మా దేవా, నమ్మకైన ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. సమయంలో మా ప్రభా కొన్ని మాటలు ఎవరెక్కడి నుంచి శ్రద్ధగా వింటున్నారో వారందరూ కూడా ఆశీర్వదించి దీవించవలసిందిగా ప్రార్థన చేస్తూ, మీ దయల హస్తాలకు అప్పచెప్పుకుంటూ, అంధకార శక్తులు మీ నామమున బంధిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ, చేసిన మేలు ఉపకారాలన్నిటి బట్టి నిన్ను స్తుతిస్తూ, యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన యొక్క అనుదిన ధ్యానం కొరకై నిన్నటి దినాన ప్రభు యొక్క రాకడ గురించి మనం కొన్ని విషయాలు నేర్చుకుంటూ వచ్చాం కదా. మరి ఈ దినము మరి ఈ లోకంలో మనం ఉన్నప్పుడు అనేకమైన సమస్యలు, అనేకమైనటువంటి విషయాలను మనము ఎదుర్కొంటున్నప్పుడు, చేయాలనుకుంటున్నప్పుడు మనకు దైవ జ్ఞానం అవసరము. ఆ జ్ఞానాన్ని గురించి సామెతల గ్రంథంలో కొన్ని విషయాలు మనం ధ్యానిస్తూ పోయినసారి మనము మరి సామెతల గ్రంథం 4వ అధ్యాయంలో 20 వచనాన్ని ధ్యానించాం. నా కుమారుడు, నా మాటలను ఆలకించుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. 21, నీ కనుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీకుము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించును గాక. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకునే మాట ఏంటంటే, 20 వచనం నుంచి 27 వచనాల వరకు కూడా దేవుని బిడ్డలైనటువంటి వారు వారి యొక్క ప్రతి అవయవము ఎలాగా దేవుని కొరకై ఉపయోగించబడితే వారు పొందే లాభాలు కనబడుతూ ఉంటాయి, వారు పొందే ఆశీర్వాదాలు కనబడుతూ వస్తాయి. అవే అవయవాలను దుర్వినియోగం చేసుకొని వేరే విధంగా ఉపయోగించుకుంటే వచ్చే నష్టాలు అక్కడ మనం చూస్తూ వస్తాం. ఆ కారణం చేతనే ఇప్పుడు ఈ మాటలు పోయినసారి మనం ఏం ధ్యానించామంటే, సెవియొగ్గుము అనగా వినుము అనే దాని గురించిన కొన్ని విషయాలు మీకు వివరంగా చెప్తూ వచ్చాను. ఈరోజు 21వ వచనంలో రెండు భాగాలు ఉన్నాయి.
ఒకటి కన్నులు, రెండవది హృదయం. కాబట్టి మొదటిగా కన్నుల గురించి కొన్ని తెలుసుకుందాం. సమయం ఉంటే హృదయాన్ని గురించి చూద్దాం. కన్నులు అనేటటువంటిది చాలా శ్రేష్టమైనటువంటివి. మరి మత్తయి సువార్త మరి 6వ అధ్యాయంలో ప్రభువే స్వయంగా కొండ మీద ఉన్న ప్రసంగంలో చెప్తూ, నీ దేహానికి దీపము కన్నే, అది వెలుగై ఉంటే నీ దేహం అంతా వెలుగుమై ఉంటుంది. అది చీకటైపోయిందనుకో నీ దేహం అంతా చీకటైపోతుంది. ఆ చీకటి ఎంతో గొప్పది అన్నాడు. అంటే మనలను వెలుగు అంటే మంచివారుగా చేసేది, చీకటి అంటే చెడువారుగా చేసేది. వెలుగంటే దేవుని దగ్గర నడిపించేది, చీకటంటే శైతాన్ దగ్గర నడిపించేది. వెలుగంటే పరలోకాన్ని నడిపించేది, చీకటంటే నరకాన్ని నడిపించేది. అంత గొప్ప లోతైనటువంటి సత్యము ఆ ఒక్క మాటలో ఉన్నది. కాబట్టి అవి కన్నులు అనేటటువంటిది ఒక దీపము లాంటిది మనకు. అందుకనే కన్నులుంటేనే ఎక్కడికైనా వెళ్ళగలము, కన్నులుండి చూస్తేనే ఏదైనా చేయగలము, కన్నులుంటేనే ఏదైనా తినగలము, ఏదైనా సరే ఇష్టం వచ్చింది చూసి తినగలము. కన్ను లేకపోతే మనం ఏమి చేయలేము, చూడలేము. చాలామంది ఉన్నారు గుడ్డివారు, కానీ వారి జీవితం ఏది చూసి అనుభవించలేరు. మంచిది చూడలేరు, చెడ్డది చూడలేరు. అయితే వారు ధన్యులు, ఎందుకంటే చెడ్డది కూడా చూడలేదు కాబట్టి మంచిదే వాళ్ళు మరి మంచి రీతిగానే జీవించేదాని కొరకై వారు ఉంటారు. సరే, ఇప్పుడు ఈ కన్నుల గురించినట్టు కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. ఈ కన్నులు ప్రభువైపు చూడమని ఇక్కడ ఏముందంటే వాటిని తొలగిపోనీయకుము అంటున్నాడు. అంటే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యము, దేవునిని ఆ యొక్క వర్తమానాన్ని ఎక్కడ ఉంచుకోవాలంటే కన్నుల ఎదుట ఉంచుకోవాలి అని అన్నాడు. అంటే ఎప్పుడు కూడా మన కళ్ళకి ఏం కనబడాలంటే దేవుని మాటలు కనబడుతూ ఉండాలి. మనం కూర్చున్నా, మనం లేచినా, మనం నడుస్తున్నా, మనం పని చేస్తున్నా, మనం బయటికి వెళ్ళినా, మనం లోపలికి వచ్చినా, మనం ఎక్కడికి వచ్చినా దేవుని వాక్యం అక్కడ మన కళ్ళకు కనబడుతూ ఉండాలి. కళ్ళకు వాక్యం కనబడాలంటే దాని ముందు చదువుకొని ఉండాలి. చదువుకున్నటువంటి వాక్యాన్ని మన హృదయంలో భద్రం చేసుకొని ఉండాలి, మనసులో పెట్టుకోవాలి, జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే మన కన్నులకు కనబడుతూ వస్తాయి. కాబట్టి దేవుని వాక్యాన్ని కన్నులు ఎదురు పెట్టుకున్న వాడు ఏ ఆశీర్వాదాలు పొందారు, వాటిని త్రోసినటువంటి వారు ఎలాంటి మరి నష్టాలు పొందారో కొన్ని విషయాలు మనం బైబిల్ గ్రంథంలో చూస్తే ఆది కాండం 3వ అధ్యాయంలో ప్రారంభించబడుతుంది. ఆ స్త్రీ కన్నులెత్తి చూసినప్పుడు ఆ యొక్క వృక్షము పండ్లు మంచివిగాను అందమైన వారుగాను వివేకం ఇచ్చేటటువంటివిగా కనబడినప్పుడు అవి తీసుకుంది, తన భర్త కూడా ఇచ్చేసింది. కాబట్టి మొట్టమొదటిగానే కంటితోనే పాపం అనేది లోకంలో వచ్చేసేసి. కళ్ళతో చూసినప్పుడే పాపము. కళ్ళతో మంచి చూడొచ్చు, కళ్ళతో చెడ్డ చూడొచ్చు. ఆ కళ్ళకి ఒకవేళ జీవఫలాలు చూస్తే ఎంత బాగుండేదేమో. అయితే శైతాన్ ఏం చేసిందంటే ఆ ఫలాలు చూపించింది. కాబట్టి ఈ లోకంలో మన యొక్క నేత్రాలు మంచి చూస్తే మంచిదే, కానీ చెడు చూస్తే మనకు అపాయకరమైనటువంటి విషయం. అందుకనే చూడరానటువంటివి చూసింది, ఆ పనిని జరిగించింది, దేవునికి దూరం అయిపోయింది, కుటుంబానికి శాపం తెచ్చుకున్నది. అప్పటి నుంచి నేటి వరకు మానవాళి ఇలాంటి యొక్క పరిస్థితులు గుండా వెళ్ళే పరిస్థితి తెచ్చుకుంటున్నది. కాబట్టి కన్నులు అనేటటువంటి యొక్క మాట, నీ కన్నుల ఎదుట ఏది ఉంచుకోవాలా? దేవుని మాట ఉంచుకున్నదా ఆమె? యెహోవా దేవుడు ఏం చెప్పాడు? మీరు అది తినకూడదు అని చెప్పాడు. అయితే కన్నుల ఎదుట ఉంచుకుందా? లేదు, ఉంచుకోలేదు. ఉంచుకోకపోగా ఏం చేసింది? అది చూసి ఆశించి తిని ఎంతో నష్టం తెచ్చుకున్నది. నా ప్రియమైన సోదరి సోదరుడా, జ్ఞాని అయినటువంటి సొలొమోను ఎందుకు చెప్పాడు అంటే, మన కళ్ళ ఏ కళ్ళ ద్వారానే మనం మేలు పొందుతాము, ఆ కంటి ద్వారానే మనం నష్టం పొందుతాం. కాబట్టి ఈరోజు నువ్వు నష్టం పొందాలా మేలు పొందాలంటే నీ కంటిని నీ స్వాధీనం ఉంచుకోవడానికి ప్రయత్నం చేయి. రెండవ దానికి వస్తాము. మనము ఆది కాండంలోకి వస్తే 13వ అధ్యాయంలోకి వస్తాం. అక్కడ ఇద్దరు కూడా కనబడుతూ వస్తారు. 13వ అధ్యాయంలో అబ్రహాం ఉన్నాడు, లోతు ఉన్నాడు. లోతు కన్నులెత్తి చూసినప్పుడు అది ఎలాగా కనబడుతూ ఉందంటే సొదొమ గొమొర్రా ఏదేం తోటలాగా కనబడిందంట. సొదొమ గొమొర్రా అనేటటువంటిది భయంకరమైన పాపస్తులు అక్కడ ఉంటారు, దుష్ట కార్యాలు చేసేవాళ్ళు అక్కడ ఉంటారు, రకరకాల చెడు కార్యాలు చేసేవాళ్ళు అక్కడ ఉంటారు. కానీ లోతు అబ్రహాం యొక్క సహోదరు కుమారుడు అయినప్పటికీ కూడా తన దృష్టి అక్కడ పోయిన వెంటనే ఎక్కడైపోయినాడంటే తను ఇలాంటి యొక్క స్థితిలోకి వెళ్ళిపోయినాడు. అది మంచిగా కనబడింది, రమ్యంగా కనబడింది. ఓహో, అలాగైతే నేను ఇక్కడే సెటిల్ అయిపోతాను అన్నాడు. అక్కడ సెటిల్ అయిపోయినాడు. తన భార్య బిడ్డను తీసుకొని వెళ్ళాడు, సెటిల్ అయిపోయినాడు. వచ్చినటువంటిది ఎంత కష్టం వచ్చింది. దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క తీర్పు, అగ్ని అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా తగలబడినటువంటి యొక్క స్థలం అది సొదొమ గొమొర్రా. దానికి కారణం ఏంటంటే కన్నులు.
కన్నులు చూసారా? కన్నులు ఎంత ప్రమాదకరమైనటువంటి విషయం చూసారా? కన్నులెత్తి చూసినప్పుడు అది వాళ్ళకి ఏదేని తోటలా కనబడుతుందంట. మనం కూడా అంతే, కొన్ని విషయాలు మనకు ఇష్టమైనటువంటి డబ్బును చూసినా, వ్యక్తులను చూసినా, ఆస్తులను చూసినా, పొలాలు చూసినా, స్థలాలు చూసినా మన కన్నులకు అందంగా కనబడితే ఇక అది ఎలాగుంటుందంటే ఇదే దేవుని యొక్క చిత్తము, ఇదే పరలోక సంబంధమైనది, ఇదే అంతా కూడా దేవుని యొక్క ఏర్పాటు అనుకుంటాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా నష్టం పొందుతాం. అందుకనే నా వాక్యము నీ కన్నులు ఎదుట ఉంచుకోమని అని చెప్తున్నాడు. అదే అధ్యాయం కిందకు వస్తే అబ్రహాం కూడా కన్నులెత్తి చూస్తున్నాడు. లోతు వేరు అయిపోయిన తర్వాత దేవుడు ఆయన ప్రత్యక్షమై, ఇప్పుడు నువ్వు కన్నులెత్తి చూడు, నాలుగు వైపులు పో, నువ్వు ఎక్కడికి పోయినా కూడా నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరుడా, ఆయన కన్నులెత్తి మరి Hebron అనేటటువంటి ఒక స్థలానికి వచ్చాడు. అక్కడ మంచిగా ఆశీర్వదించబడిన వాడిగా కనబడుతుంటున్నాడు. ఇద్దరు కూడా ఆత్మీయులే. ఒకరేమో శరీర సంబంధమైన వారు, ఒకరేమో ఆత్మ సంబంధమైన వారు. ఇద్దరు కన్నులెత్తారు. ఒకరికి నష్టం వచ్చింది, ఒకరికి ఆశీర్వాదం వచ్చింది. ఈరోజు నీ కన్నులు ఎత్తితే నీకు ఆశీర్వాదం వస్తుందా లేక నష్టం వస్తున్నదా? నీకు కీడు వస్తున్నదా, అపాయం వస్తున్నదా? దేవుని యొక్క తీర్పు వస్తున్నదా లేక దేవుని యొక్క ఆశీర్వాద దీవెనలు వస్తున్నాయో మరొకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉంటున్నాను. అదే ఆది కాండం 24 అధ్యాయంలోకి వస్తాం. 24 అధ్యాయంలోకి వస్తే అక్కడ ఇద్దరు కనబడుతూ వస్తారు. చివరిలో మనం గమనిస్తూ వస్తే ఇస్సాకు ధ్యానించడానికి పొలంలోకి వెళ్ళాడట. పొలంలోకి వెళ్ళి కన్నులెత్తి చూసినప్పుడు ఒంటెల మీద నుంచి వస్తున్నారట. ఎవరు ఒంటెల మీద వస్తున్నారని చెప్పేసి పొలం నుంచి వస్తూ వచ్చినప్పుడు రిబ్కా మళ్ళా కన్నులెత్తి చూసిందంట. మరి తన యజమానుడని తెలుసుకున్న తర్వాత ఒంటెల కింద దిగింది. ఇద్దరు కూడా కళ్ళెత్తారు ఇక్కడ. అటు మరి ఇస్సాకు కన్నులెత్తాడు, ఇటు రిబ్కా కూడా కన్నులెత్తారు. వారిద్దరిని కలిపింది దేవుడే. ఇప్పుడు ఇద్దరిని కూడా ఆశీర్వదించబడిన కుటుంబంగా చేశాడు. దానికి కారణం ఏంటంటే దైవ సేవకుడైనటువంటి ఎలియాజరు చేసినటువంటి పని అది. రిబ్కాను తీసుకొచ్చినాడు ఒకవైపున. ఆ కారణం చేత ధ్యానించడానికి వెళ్ళాడు, దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళాడు ఇస్సాకు. ఇద్దరు కూడా ఆత్మీయులుగా కలవడానికి కలిగిన కారణం ఏంటంటే వారు ఇద్దరు కూడా దేవుని యొక్క వాక్యము వారి కళ్ళ ఎదుట ఉంచుకున్నారు. అందుకని వాళ్ళిద్దరు కూడా ఆశీర్వదించబడిన వారుగా కనబడుతుంటున్నారు. ఇక్కడ ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఇస్సాకు కన్నులెత్తాడు, చక్కని రిబ్కాను పొందాడు. రిబ్కా కన్నులెత్తింది, చక్కని ఇస్సాకును పొందాడు. ఇద్దరు కూడా దైవభయం కలిగినటువంటి వారు, దైవభక్తి కలిగినటువంటి వారు. యవనస్తులారా, మీరు కన్నులెత్తి ఎవరి వైపు చూస్తుంటున్నారు? మీరు కన్నులెత్తి ఇస్సాకు లాంటి వారిని చూస్తున్నారా? విధేయత కలిగిన వారిని చూస్తున్నారా? దేవుడంటే భయభక్తి కలిగిన వారు చూస్తుంటున్నారా? నమ్మకమైన వారిని చూస్తుంటున్నారా?
అలాగనే రిబ్కా లాంటి పరిశుద్ధురాలను చూస్తున్నారా? కన్యక లాంటి వారు చూస్తున్నారా? కష్టపడి పనిచేసే మనసు కలిగినటువంటి ఒక రిబ్కా లాంటి వాళ్ళని చూస్తున్నారా? ఎవరిని చూస్తున్నారు మీరు ఏ రోజున కన్నులెత్తి? అందుకనే చెప్పాడు, నా వాక్యము నా మాటలు నీ కన్నులు ఎదుట ఉంచుకోమని చెప్తూ వచ్చాడు. కాబట్టి చూసారు ఇక్కడ ఉన్నటువంటి గొప్ప రహస్యము. అదే మనం గమనిస్తే ఆది కాండంలోనే 25, 26 అధ్యాయాల్లో మనం గమనిస్తే మరి ఈయన గురించి కూడా రాయబడుతుంది. ఏశావు యాకోబుని గురించి రాశాడు. ఏశావు కన్నులెత్తి చూసినప్పుడు యాకోబు తీసుకొచ్చినటువంటి ఆ యొక్క చిక్కుడుకాయల కూర ఎర్రెర్రగా ఉంది, అది నాకేమని చెప్పాడు. యాకోబు అది ఇచ్చాడు, జ్యేష్ఠత్వకు తీసుకుని వెళ్ళాడు. తను కళ్ళు ఎత్తినప్పుడు ఏం కనబడుతుంది? చిన్నపాటి కూర, ఎర్రటి కూర, చిక్కుడుకాయల కూర. దానికి ఆశపడిపోయినారు. తన జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. నా ప్రియమైన సోదరి సోదరుడా, ఈ రోజున నీవు చిన్న వాటిని చూసుకొని, ఏదో చిన్న వాటికి బానిసైపోయి వాటిని చూసుకొని నీకున్న జ్యేష్ఠత్వాన్ని, దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదాలను, దేవుడిచ్చినటువంటి గొప్ప స్థానాలను పోగొట్టుకుంటున్నావా? నీ ఎడల దేవుడు కలిగిన ఉద్దేశాలన్నీ కూడా పోగొట్టుకుంటున్నావా? కేవలము ఒక పూట కూటి కొరకై తన జ్యేష్ఠత్వ హక్కు అమ్మి వేసినటువంటి యోసేపు వల్లే ఉండకూడదు అనే మాట మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. చూసారా, ఈ రోజున కొంత డబ్బు కొరకై అబద్ధం చెప్పేసి దేవుని కాదనుకుంటున్నారు. కొన్ని ఆస్తుల కొరకై అబద్ధాలు చెప్పేసి దేవుడు కాదనుకుంటున్నారు. ఏదో ఒక బంధు ప్రీతి కొరకై మరి దేవుణ్ణి కాదనుకుంటున్నారు. ఏదో ఒక స్వార్థం కొరకై దేవుని కాదనుకుంటున్నారు. కన్నులు ఎత్తడంలో చాలా లోతైనటువంటి అర్థం ఉన్నది. అదే సమయంలో యాకోబు కూడా 28 అధ్యాయంలోకి వస్తే కన్నులెత్తి మరి ఎవరిని చూస్తున్నాడంటే రేచేలును చూస్తున్నాడు. బంధువురాలైనటువంటి లాబాను కుమార్తె అయినటువంటి రేచేలును చూశాడు. ఇక ఆమెనే చేసుకోవాలని ఒక పట్టుదల పట్టాడు, చేసుకున్నాడు. నానా హైరామా పడ్డాడు. తన విగ్రహారాధికురాలు, భక్తి లేదు, చేసుకున్న తర్వాత కూడా దొంగతనం చేసింది. ఇలాంటి యొక్క పరిస్థితిని అక్కడ మనం చూసినప్పుడు తన కన్నులెత్తినప్పుడే అంత గొప్ప నష్టానికి వచ్చేస్తుంది. అబ్రహాం కన్నులెత్తాడు, ఇస్సాకు కన్నులెత్తాడు, ఏశావు కన్నులెత్తాడు, యాకోబు కూడా కన్నులెత్తాడు. మరి నీవెత్తే కన్నులు ఎలాగున్నాయి? ఒకరికి ఆశీర్వాదంగా ఉంటే ఒకరి శాపంగా ఉంటూ వచ్చింది. అంత మాత్రమే కాదు, ఇంకా కొంచెం లోతుగా వస్తే 2వ సమూయేలు గ్రంథం 11 అధ్యాయంలోకి వస్తే దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదు తను కన్నులెత్తి చూసినప్పుడు స్నానం చేసినటువంటి ఒక స్త్రీని చూసుకొని తన మీద ఇష్టపడి, తన అందానికి, తన సౌందర్యానికి ఆశపడి తెచ్చుకొని తన శరీర కోరికను నెరవేర్చుకొని తదుపరి ఒక హంతకుడుగా మారి దేవుని యొక్క దృష్టిలో చెడు కార్యం జరిగించి తన కుటుంబాన్ని అతలాకుతలం చేసేసుకున్నాడు. కుటుంబానికి ఎంతో నష్టం కలుగు చేస్తూ వచ్చినాడు. ప్రియమైన సోదరి సోదరులారా, పురుషులారా, స్త్రీలు అందంగానే కనబడతారు. దేవుడు వారికి సహజమైనటువంటి అందం ఇచ్చారు. ఆ స్త్రీలను చూసినప్పుడు ఆశపడకాకండి. వారు ఒకరికి భార్య, నీ పొరుగు వారి భార్యను ఆశించవద్దని చెప్పలేదని నిర్గమకాండం 20 అధ్యాయంలో. అనేక మంది రీతిగా వాళ్ళ ఆఫీసుల్లో ఇతర భార్యలను, భర్తలను చూసి ఆశిస్తూ వస్తారు. వారు పనిచేసే స్థలాల్లో వారు ఆశిస్తూ వస్తారు. దేవుని నమ్ముకున్న తర్వాత కూడా సంఘాల్లో కూడా ఇవే జరుగుతూ ఉంటున్నాయి. కన్నులో జాగ్రత్త. ఆ కంటి యొక్క ప్రమాదం ఎంతవరకు తీసుకొచ్చింది తెలిసిన తన కుటుంబానికి ఎంతో నష్టం కలిగించుకున్నాడు ఆయన. కాబట్టి కన్నుల్లో ఉన్నటువంటి గొప్ప రహస్యాలు చూడండి. అందుకనే చెప్పాడు, నా కుమారుడా, నా మాటలు నా వాక్యాలు నీ కన్నులు ఎదుటించుకోమన్నాడు. అంత మాత్రమే కాదండి, అక్కడ గమనించినట్లయితే యోహాను సువార్త 12 అధ్యాయంలోకి వస్తే 12 మంది శిష్యులైనటువంటి యొక్క ఇస్కరియోతు యూదా మరి దేవుడు ప్రభుయేసుక్రీస్తు వారు ఆయన నమ్మి మరి ఆ యొక్క సొమ్ము సంచి తన దగ్గర పెడుతూ వచ్చాడు. రూపాయల సంచి తన దగ్గర పెడుతూ వచ్చాడు. ఆ సొమ్మును తను చూసినప్పుడల్లా కూడా శోధించబడ్డాడు. ఆ సొమ్మును దొంగిలిస్తూ వచ్చాడు. ప్రభు యొక్క శిష్యుడు, అనేకమైన అద్భుతాలు చూసినవాడు, ప్రభువును వెంటాడినవాడు, డబ్బును దొంగిలించి దొంగిలించి ఆ డబ్బు కొరకే శాస్త్రుల పరిషత్తుల దగ్గర 30 వెండి నాణాలు తీసుకొని వాటిని ఆశించి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఎంత భయంకరమైన విషయం చూసారా? ఎంత భయంకరమైన విషయం ఈ విషయం. కన్నులెత్తినప్పుడు తనకు ధనము కనబడుతున్నది. ఆ ధనము, ఆ డబ్బు సంచ ఆయన నమ్మి ప్రభు ఇస్కరియోతు యూదా చేతికి ఇచ్చాడు. దానిని దుర్వినియోగం చేసుకున్నాడు. దాని నుంచి దొంగతూ వస్తూ ఉంటున్నాడు. ఈనాడు చాలామంది దేవుని బిడ్డలకు కూడా, దేవుని యొక్క సేవకులు కూడా, దేవుని యొక్క పరిచారకులు కూడా ప్రభు యొక్క సొమ్మును దొంగిలిస్తూ ఉంటున్నారు. ఆయన సొమ్మును నమ్మకంగా వాడటం లేదు. ఆయన ఇచ్చిన ధనాన్ని నమ్మకంగా వాడటం లేదు. ఆయన ఇచ్చినటువంటిది ఏది కూడా నమ్మకంగా లేదు. అందరూ కూడా అపనమ్మకస్తులైపోతుంటున్నారు.
ప్రభు ఇచ్చినటువంటి దానిలో మనం ఇవ్వాల్సినటువంటి భాగాన్ని ఇవ్వకుండా కొంతమంది ఆ ధనాన్ని దొంగిలిస్తూ ఉంటున్నారు. అందుకనే మరణాన్ని కొని తెచ్చుకున్న వాడిగా కనబడుతుంటున్నారు. వీళ్ళందరూ కూడా ప్రభు నమ్ముకున్న వాళ్ళ, ప్రభు నమ్ముకున్నటువంటి వాళ్ళ అని చెప్పింది? అందరూ ప్రభు నమ్ముకున్న వాళ్ళే. అందుకనే ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, రాత్రికాల సమయంలో మాటలు విన్నారు కదా. నా కుమారుడా, నీ కన్ను ఎదుటి నుండి నా మాటలను నా వాక్యమును తొలగింపనీయదు. ఎక్కడ పెట్టుకోవాలా? నీ హృదయంలో పెట్టుకోవాలా అని చెప్పాడు. ప్రభుచితమైతే హృదయాన్ని గురించి మరోసారి ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేంగల మాపలో తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాల సమయంలో మీ ఘనమైన నామాన్ని జ్ఞాపం చేసుకుంటున్నాం. ప్రభా, మీ యొక్క నమ్మకత్వాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రాలు. మా కన్నులు ఎదుట మేమేం ఉంచుకోవాలో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చారు. అయ్యా, మంచి చూసినప్పుడు మంచి జరిగింది, చెడు చూసినప్పుడు చెడు జరిగింది. కాబట్టి వీటన్ని వింటున్నటువంటి మా ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపం చేసుకొని వారి కన్నులను జాగ్రత్తగా ఉంచుకొని ఆ రీతిగా వారు ఆశీర్వదించబడే వారిగా సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచబడుచున్నాము తండ్రి. ఆమేన్.
మనసున్న.